నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు మనకి ఉగాదితో విశ్వావసునామ సంవత్సర మాస ఫలితాలతో పాటు ఈ రాశిలో అంటే ఈ సంవత్సరంలో మనకి గ్రహాల యొక్క స్థితిగతులు ఒక్కొక్క గ్రహము ఆ ఎలా ఆ పరిణామం చెందుతోంది, ఎలా పరిభ్రమిస్తోంది, ఆ గ్రహ యొక్క పరిభ్రమణ స్థితిగతులతో పాటు ఆ గ్రహం యొక్క ఫలితము, ప్రభావము ఏ ఏ రాశుల మీద ప్రతికూలతలు ఉన్నాయి, అలాగే అనుకూలతలు ఉన్నాయి, దానికి రెమెడీస్ ఏమిటి అనేది ఒక్కొక్కటిగా విపులీకరంగా ప్రతి ఒక్కటి చెబుతాను. అయితే ముందుగా మనము గ్రహ స్థితులను గురించి చూద్దాము. అయితే అందులో భాగంగా సూర్యుడు ఏమి ఇస్తున్నాడు అంటే ఆ గ్రహము యొక్క ఆ ఏమి ఇస్తోంది, ఫలితం ఏంటి అంటే కనుక రాజయోగం ఇస్తాడు, అధికార స్థానాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. అంటే సూర్యుడు ఇచ్చేది ఈ మూడు ఇస్తాడు. దాంతో పాటుగా ఈ సూర్యగ్రహానికి ప్రభావితమయ్యే రాసులు ఏంటి అంటే మేషము, సింహము, తుల, మకరము. ఈ మూడు రాసులు, ఈ నాలుగు రాసులు. ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహానికి అది ఇచ్చే ఫలితం ఏంటి, ఆ గ్రహాన్ని యొక్క ప్రభావితమయ్యే రాసులు ఏమిటి, ప్రతికూలతలు ఏమిటి అనేది ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరికి చెప్పబోతున్నాను. ముందుగా గ్రహాలలో మొదటి గ్రహము సూర్యుడు కాబట్టి సూర్యుడు ఇచ్చే ఫలితాలు రాజయోగము, మహారాజయోగము, అధికార స్థానము, ఆరోగ్యము ఇస్తున్నాడు. ప్రభావితమయ్యే రాసులు మేష, సింహ, తుల, మకర రాసులు. అయితే ప్రతికూల రాసులు ఏమిటి అంటే వృషభము, కర్కాటకము, కుంభము. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. అంటే ప్రతికూలతలు ఏ రాసులకు ఉన్నాయో వారు అందరూ కూడా ఆదివారము నియమాలు తప్పనిసరిగా పాటించండి. మాంసాహార నిషేధము నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, మాంసాహారాన్ని వదిలేయండి, మద్యాన్ని వదిలేయండి, బ్రహ్మచర్యాన్ని పాటించండి. సూర్యుడు చాలా తీవ్రమైన గ్రహము. మనం ఏం తప్పు చేసినా వెంటనే ఇచ్చేస్తాడు. మంచి అలాగే ఇస్తాడు, చెడు కూడా అలాగే ఇస్తాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా నియమాలను పాటించుకోవాలి. దాంతో పాటుగా ఏదైనా మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో గోధుమలు, ఎర్రని వస్త్రాలను తప్పనిసరిగా దానం చేసుకోండి యథాశక్తి.
తదుపరి చంద్రుడు ఇచ్చే ఫలితాలు మనోస్థైర్యాన్ని ఇస్తాడు, కుటుంబంలో బంధాలను ఏర్పరుస్తాడు. అయితే శుభ ప్రభావము చూపించే రాసులు వృషభము, కర్కాటకము, ధనస్సు, మీనరాశులకు మంచి ఫలితాలను ఇస్తున్నాడు. ప్రతికూలమైన రాసులు కన్యా, మకర, కుంభరాశులు. వీరు చేసుకోవలసిన ఆ పరిహారాలు ప్రతి సోమవారము శివుడికి పాలతో అర్చన చేసుకోండి. దాన ధర్మాలు అంటే కనుక అన్నదానము, కుడుములను దానం చేసుకోండి. తరువాత మూడో పరిహారము గోపూజ, తులసి పూజ తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ పరిహారాలు ఎవరికైతే వ్యతిరేకంగా ఉండబోతోందో వారు మాత్రమే ఈ పరిహారాలు చేసుకోండి. తరువాత కుజగ్రహము అంటే మంగళుడు ఏమి ఇస్తున్నాడు అంటే శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని, భూమి, భూ సంపదను, ఆపదలను కూడా ఇస్తున్నాడు. ఈ ప్ర అంటే అనుకూలించే గ్రహ రాసులు ఏంటి అంటే కనుక మేషము, వృషభము, కర్కాటకము, సింహరాశులకు ఈ కుజుడు అనుకూలతను ఇస్తున్నాడు. ప్రతికూలతను ఇచ్చే రాసులు కన్యా, మకరము, తులారాశులు ప్రతికూలతను ఇస్తున్నాడు. ఈ ప్రతికూలతలు ఇచ్చే రాసుల వాళ్ళు హనుమాన్ చాలీసా తప్పనిసరిగా పఠించండి. మంగళవారము ఆలయ దర్శనము తప్పకుండా చేసుకోండి. తరువాత ఎర్రని పుష్పాలు, గులాబీలు కావచ్చు, ఎర్రని పుష్పాలు కనకాంబరాలు కావచ్చు, ఇలాగ ఎర్రని మందారాలు కావచ్చు, ఇలా ఎర్రని పుష్పాలను తప్పనిసరిగా హనుమంతుడు ఆలయంలో స్వామివారి ముందు పెట్టండి. ఈ మూడు పరిహారాలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే బుధ గ్రహము ఇచ్చే ఫలితాలు విద్య, వ్యాపారము, మేధస్సు అంటే తెలివితేటలు, సంభాషణ, మంచి వాక్చాతుర్యాన్ని ఇస్తాడు. ఈ గ్రహం యొక్క ప్రభావితాలు మిథునము, కన్యా, తుల, కుంభరాశుల మీద చక్కటి ప్రభావాన్ని చూపిస్తున్నాడు. అయితే ప్రతికూల ప్రభావిత రాశులు ఏంటంటే మకరము, ధనస్సు, మీనము. ఈ మూడు రాశుల వాళ్ళు చేసుకోవలసిన పరిహారము బుధుడు కోసము పచ్చని వస్త్రాలు దానం చేసుకోండి. అంటే ఆకుపచ్చని వస్త్రాలు దానం చేసుకోండి. గణపతిని తప్పనిసరిగా అర్చన చేసుకోండి. దీనితో పాటుగా ఆకుపచ్చని కూరగాయలు, పళ్ళు మీరు గోశాలకు దానంగా ఇచ్చినట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు. తరువాత గురుగ్రహము ఇచ్చే ఫలితాలు ఏంటంటే జ్ఞానము, ధనము, శుభయోగాలు, వివాహాది శుభకార్యాలు. అయితే ఈ వీరికి ప్రతికూలాన్ని ఇచ్చే గ్రహాలు రాసులు మిథునము, కుంభము, కన్య. ఈ మూడు రాసుల వాళ్ళకి గురు గ్రహము ప్రతికూలతను ఇస్తోంది. కాబట్టి గురువారం ఉపవాసాన్ని తప్పనిసరిగా దినచర్యలో భాగంగా పెట్టేసుకోండి. తరువాత దత్తాత్రేయ స్వామి వారి ఆలయ దర్శనము, పూజ, గురు పారాయణ తప్పనిసరి. దీనితో పాటు పసుపు రంగు వస్త్రాలను దానం చెయ్యడము లేదా మీరు ధరించడం కనుక చేసినట్టయితే గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం ఉంటుంది. తదుపరి గ్రహము శుక్రుడు. ఈ శుక్రుడు ఇచ్చే ఫలితాలు ప్రేమ, భోగభాగ్యాలు, కళలు, వాణిజ్య, వ్యాపార, పారిశ్రామికాలు, ఈ వీటికి ఆయన ఇచ్చే ఫలితాలు. అయితే ఆ శుభ ప్రభావం కలిగినటువంటి రాసులు వృషభము, తుల, మకరము, మీనము. ప్రతికూలత కలిగించే రాసులు కర్కాటకము, మిథునము, ధనస్సు. వీరు చేయగలిగిన పరిహారము ప్రతి శుక్రవారము అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి. రెండోది పసుపు తెల్లని వస్త్రాలు ధరించడము, దానం చేసుకోవటము. తరువాత నవగ్రహాలలో శుక్ర గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా మీ యథాశక్తి పఠించడము అలవాటు చేసుకోండి. తరువాత శనిగ్రహం ఇచ్చే ఫలితాలు కర్మను కడుగుతాడు, న్యాయాన్ని ఇస్తాడు, ఆలస్యం చేస్తాడు. మీరు ఏ పని అనుకున్నా అది ఆలస్యానికి దారితీసే అవకాశం ఉంటుంది. తరువాత శ్రమను కూడా కలిగించే ప్రయత్నం చేస్తాడు. అయితే శుభ ప్రభావం కలిగిన రాసులు తుల, మకరము, మీనము. ప్రతికూల ప్రభావం చూపించే రాసులు కర్కాటకము, సింహము, వృషభము. ఈ ప్రతికూలతలు కలిగించే రాసుల వాళ్ళు శనివారం నాడు తిలదానము, తిలలు అంటే నువ్వులు దానం చేసుకోవాలి. హనుమంతుడి ఆలయంలో ఏదైనా సేవ చేసుకోండి, ఓడ్చడం కానీ లేదా అంటే శుభ్రం చేయడం కానీ, ఇలాగ మీరు ఏదైతే అన్నదానం చేసుకుంటారో ఏదైనా ఒక సేవ రూపంలో హనుమంతుడి ఆలయంలో తప్పనిసరిగా చేసుకున్నట్టయితే మంచి ఫలితాలతో పాటు మరొక్క విషయం ఏంటంటే శని గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా రోజుకి ఇరవై ఒక్కసార్లు పఠించండి. ఈ వీటిలో ఈ పరిహారాలు నేను చెప్పిన వాటిలో అమెండ్మెంట్స్ లేవు, డిస్కౌంట్స్ లేవు, ఎటువంటి ఆ అదేంటంటే తగ్గింపులు లేవు. తప్పనిసరిగా ఏదైతే చెబుతానో అది ఈ రాశుల వాళ్ళు అందరూ కనుక తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే తర్వాత రాహుగ్రహం ఇచ్చేది మాయను కమ్మజేస్తాడు. ఆకస్మికంగా సడన్ మార్పులు జరుగుతాయి. అది మీ వ్యవహారంలో కావచ్చు, ఆహారంలో కావచ్చు, మీ దైనందిన జీవితము, మీ మీ రంగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కూడా సడన్ గా మార్పులు జరుగుతాయి. అంటే ఏదైనా మార్పు మీ జీవితంలో జరుగుతుంది. శుభ ప్రభావం చూపించే రాసులు మేషము, సింహము, కుంభము. అయితే ప్రతికూలతలు ఇచ్చే రాసులు కర్కాటకము, తుల, మకర రాసులు.
మీరు చేసుకోవలసిన పరిహారము కాలభైరవ స్వామి ఆలయ దర్శనము, స్వామివారి పూజ, తరువాత నల్లని వస్త్రాలు ధరించటము, దానం చేసుకోవటము, తరువాత రాహు కేతువులకు పూజ, దానము, హోమము తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే తర్వాత కేతు చూసినట్టయితే కేతు ఫలితాలు మోక్షాన్ని ప్రసా ప్రసాదిస్తాడు, ఆధ్యాత్మికం మీద దృష్టిని పెట్టనిస్తాడు, అనుబంధాలు బలపరుస్తాడు, తరువాత రహస్య శక్తులు మీకు అనుగ్రహిస్తాడు. అయితే ఏ రాసుల వారికి శుభంగా ఉండబోతోంది అంటే మిథున, తుల, ధనస్సు వాళ్ళకి అనుకూలతలు, ప్రతికూలతలు మేషము, కర్కాటకము, మకర రాసులకు ప్రతికూలతను కలగజేస్తున్నాడు. అయితే వీరు చేయగలిగిన పరిహారము గణపతి హోమం తప్పనిసరిగా చేయించుకోండి. శుక్రవారము గోశాలకు వెళ్ళి తృణధాన్యాలను ఆ దానం చేసుకోండి. దీనితో పాటు రాహు కేతువులకు శాంతి, జపము, హోమము తప్పనిసరిగా చేయించుకోండి. అయితే ముఖ్యమైన పరిహారాలు చెప్పదగినవి దశ మహావిద్య దేవతలకు పూజలు చేయడము లేదా చేయించుకోవడము మీ యొక్క గ్రహాల యొక్క దోషాలను తప్పనిసరిగా తగ్గిస్తుంది. రెండోది నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ హోమాలు, నవగ్రహ జపాలు చేయించుకోవడం శుభము. మూడవది నిత్యము గోపూజ, గోశాల దర్శనము, ఆ గోవుకి ఆహారం పెట్టటము, ఈ ఇవి చాలా శక్తివంతమైన పరిహారాలు. ఆ ఇప్పుడు సంక్షిప్తంగా చెప్తున్నాను. ఒక్కో గ్రహానికి ప్రత్యేకమైన మంత్ర పారాయణ ఉంటుంది, దానం ఉంటుంది, ఉపవాసాలు పాటించడం, ఇవి మంచి ఫలితాన్ని ఇస్తాయి. తరువాత శని, రాహు, కేతు ప్రభావితమయ్యే రాసుల వాళ్ళు ప్రతి నిత్యము హనుమంతుడిని అర్చన చెయ్యడము అంటే పూజ చేసుకోవడము, భక్తి మార్గాన్ని అనుసరించడము, స్వామివారి ఆలయ దర్శనము తప్పనిసరిగా చేసుకోవాలి. ఇంకా మూడోది చంద్రుడు ప్రభావితము అంటే ప్రతికూల ప్రభావితము కలిగిన రాసుల వాళ్ళు సోమవారము ప్రతి సోమవారము పాలతో అభిషేకం చెయ్యడము గుర్తుపెట్టుకోండి బాగా. పాలతో అభిషేకంతో పాటు అన్నదానం చెయ్యడము మంచి ఫలితాలను ఇస్తుంది. తరువాత నాలుగవది మంగళుడు అంటే కుజుడు యొక్క ప్రభావము ప్రతికూల ప్రభావము కలిగిన రాసుల వాళ్ళు హనుమాన్ ఆలయ దర్శనము, హనుమంతుడి సేవ, హనుమంతుడికి సంబంధించినటువంటి పూజలు ఏవైతే ఉంటాయో అవి తప్పనిసరిగా చేసుకోవడము. దీనితో పాటుగా శివుడి అర్చనలు, శివుడి ఆ అభిషేకాలు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ నాలుగు ప్రతి ఒక్కరూ పాటించాలి. ఇది ఈ సంవత్సరం మొత్తం ఉంటుంది. ఇందాక చెప్పినట్టుగా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహానికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయని సంక్షిప్తంగా వివరణగా నేను మీకు తెలియపరిచాను. అర్థం కాని వాళ్ళు ఒకటికి రెండు సార్లు వినండి, రాసుకోండి. లేదా అంటే ఇంకా ఏదైనా మార్గం ఆలోచించి మళ్ళా మళ్ళా తప్పులు చెయ్యకుండా, ఈ సంవత్సరం అంతా బాధలు పడాలి కాబట్టి తప్పులు చెయ్యకండి. నేను నిదానంగా చెప్తాను, కంగారు లేదు. ఇవి ఈ రాసుల అంటే ఈ రాసుల వాళ్ళకి ఇంకా నేను చెప్పలేదు. ఇవి అంటే ఈ గ్రహాలు ఇచ్చే ప్రతికూలతలు, అనుకూలతలు, పరిహారాలు ఇచ్చాను. నమస్తే. మిధున రాశి. ఈ రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలుగాను. అయితే ఈ రాశిలో ఉండే విద్యార్థులకు కనుక చూసినట్టయితే ఉత్సాహంగా ఉండే అవకాశము తెచ్చిపెట్టుకోండి, నిరుత్సాహపడకండి. ఫలితాలు అంత బాగాలేదు. అయితే మీరు కష్టపడి చదివినట్టయితే కనుక మంచి ఫలితాలు వస్తాయి. ఏదైనా ప్రయత్నం చేయాలి, విదేశాలు వెళ్ళాలన్నా, క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో సెలెక్ట్ అవ్వాలన్నా, ఇలాంటి మీరు ఏదైతే గోల్స్ పెట్టుకున్నారో ఆ గోల్స్ కి మీరు కష్టపడితేనే తప్ప ఫలితము వచ్చే ప్రసక్తి లేదు. దానికి సమయం కేటాయించుకోండి, తగిన ప్రణాళికలు వేసుకోండి. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే మీకు ప్రయాణాలు పెరిగే అవకాశం కనబడుతోంది. కొంతమందికి దూర ప్రాంతాలకు బదిలీ అవ్వడము, కొంతమంది భార్యాభర్తలు ఉద్యోగం చేస్తున్న వాళ్ళు భార్య ఒక దిక్కుకు, భర్త వేరే చోటకు ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం కనబడుతోంది. ఆ అనుకూలంగా కావాలి అని అనుకుంటే మార్చుకోండి, లేదు తప్పదు అని అనుకుంటే కనుక అలాంటి అవకాశం లేదు అంటే కనుక యాక్సెప్ట్ చేయాలి, సిద్ధపడాలి. అయితే మరికొంతమందికి శుభవార్తలు వినే అవకాశము, మీ యొక్క ఉద్యోగ ఉద్యోగంలో కెరియర్ మార్పులు కానీ, ప్యాకేజీ పెరగడం కానీ, లేదా మీ పేరును విదేశాలకు సూచించడం కానీ, ఇలాంటి మార్పులు జరిగే అవకాశము ఉద్యోగస్తులకు కనబడుతోంది. తర్వాత భూమి, ఆ గృహము కొనుక్కునే అవకాశము ఉద్యోగస్తులకు కనపడుతోంది. మరికొంతమంది ఉద్యోగాలు మానేసే పరిస్థితి, అంటే ఒత్తిడి వల్ల కావచ్చు, లేదా మీరు చేయలేని పరిస్థితి వల్ల కావచ్చు, మీరు మీ ఇంటి నుంచి మీరు ఉద్యోగానికి వెళ్ళే ప్రదేశము దూరం అవ్వడం వల్ల, ఇలాంటివేవో మీకు సమస్యలు ఉండడం వల్ల కొంతమంది ఉద్యోగాలు మానేసే పరిస్థితి గోచరిస్తోంది. అది ఎందుకు ఏమిటి అనేది మీరు యోచన చేసుకోండి. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు చేసుకోవటానికి అగ్రిమెంట్ల మీద సంతకాలు కానీ, లేదా భాగస్వామ్య ఒప్పందాలు కానీ, విదేశాలతో మీ వ్యాపారాలు అక్కడ విస్తరించడానికి తగిన ఏర్పాట్లు చేసుకోవడంలో మీడియేటర్స్ ద్వారా మాట్లాడడం కానీ, ఇలాంటి ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఆ ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశం కనబడుతోంది. తరువాత భాగస్వామ్య ఒప్పందాలు గతంలో మధ్యలో ఆగిపోయి ఆ వదిలేసుకుందాము అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు తిరిగి మళ్ళా ప్రారంభించినట్టయితే కనుక అవి సక్సెస్ అవుతాయి. విదేశాలకు వెళ్ళాలి, అక్కడ కూడా మేము విస్తరించాలి అని అనుకున్న వాళ్ళు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలు చేసేవాళ్ళు, లేదా అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా చాలా చక్కని ఫలితాలు వస్తున్నాయి. తర్వాత వాణిజ్య వ్యాపారస్తులు కనుక చూసినట్టయితే వస్త్రానికి సంబంధించి, ప్లాస్టిక్ కు సంబంధించి, ఆభరణాలకు సంబంధించి, తరువాత ఇనుముకు సంబంధించినటువంటి ఈ నాలుగు వ్యాపారాలు చేసే వ్యాపారస్తులకు విపరీతమైన లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. మీరు వ్యాపార విస్తరణ చేసుకోవాలన్నా, లేదా బ్రాంచీలు పెట్టుకోవాలన్నా, లేదా దీన్నే మరొకొంత ఎక్స్పాన్షన్ చేసుకుందాము అని అనుకున్నా, లేదా అంటే మీ ఇంట్లో వాళ్ళ పేరుతో మరొక సంస్థను వ్యాపారంలో అంటే వ్యాపారం ప్రారంభిద్దామనుకున్నా, ఇలాంటి ఏ ప్రయత్నాలు చేద్దామనుకున్నా ఆ ఇది చాలా చక్కని సమయము. ఒక ప్రణాళిక వేసుకోండి, దానికి తగ్గినట్టుగా మీరు ఆ దాన్ని ఎగ్జిక్యూట్ చేసినట్టయితే కనుక విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. రుణాలు తీసుకోండి, ఈ వ్యాపార నిమిత్తం రుణాలు తీసుకోండి, మీకు రుణాలు వసూలు అవుతాయి, అంటే రుణాలు ఇచ్చేందుకు అవకాశం ఏర్పడుతోంది. దీంతో పాటుగా మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి పాత రుణాలను తీర్చేసుకోండి. వాటి ద్వారా మీకు తలనొప్పులు రాకుండా, వాటి టెన్షన్స్ మీకు లేకుండా ఉండే అవకాశం కనబడుతుంది. ఇలాంటి చిన్న చిన్న మార్పులు, ఇలాంటి దానికి మీరు ఒక ప్రణాళిక వేసుకుని జాగ్రత్తలు పాటించి చక్కగా సంయమనంతో కనుక వ్యాపారాలు చేసుకుందాం అనుకునే వాళ్ళకి విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఆ పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళకి మీరు అనుకున్న దానికన్నా మరింత వెనక్కి వెళ్ళే అవకాశం కనబడుతోంది. ఇండస్ట్రియలిస్టులకి లేదంటే కాంట్రాక్ట్దారులకి మీరు ఏదైతే అనుకుంటారో రాబడి రావడం కానీ, అగ్రిమెంట్ల మీద సంతకాలు కానీ, లేదా మీరు ఎవరినైతే కలవాలని అనుకుంటున్నారో వాళ్ళు మరింత టైం తీసుకుని మీ పని ఆలస్యం అయ్యే అవకాశం కనబడుతోంది. దానికి తగిన పరిహారం మీరు తప్పనిసరిగా చేసుకోండి. వ్యవసాయదారులకు మీ యొక్క సాగు అనుకూలంగా ఉంటుంది. దీంతో పాటు మీకు విశేషమైన ఆ మీ పంట దిగుబడికి రేటు వచ్చే అవకాశం కనబడుతోంది. మార్కెట్లో మీ పంట విస్తారంగా అమ్ముడుపోయేటట్టు, తరువాత వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలిస్తాయి. ప్రభుత్వం ఏవైతే పథకాలు పెట్టిందో అవి మీ దాకా రావడము, రుణాలను మాఫీ చేసుకునేందుకు తగిన ఏర్పాట్లు, అంటే ప్రభుత్వం ద్వారా మీకు అన్ని అవకాశాలు మీకు ఈ సమయంలో అందుబాటులోకి వస్తాయి. దాంతో పాటుగా కొత్త రుణాలు చేద్దామని అనుకున్న వాళ్ళు ఈ సమయం చాలా మంచిది కాబట్టి తప్పనిసరిగా వాటి కోసం వెళ్ళండి. యంత్రాలు పనిముట్లు కొనుక్కోవాలి మేము సాగు కోసమన్నా, టెక్నాలజీని ఇంప్రూవ్ చేసుకుందాం అనుకున్నా, లేదా విత్తనాలు ఆ ఎరువులు కొనుక్కుందాం అనుకున్నా ఈ సమయం చాలా చక్కని సమయము, ఆ ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత IT రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త అవకాశాలు వస్తాయి. కొంతమంది ఈ జాబ్ లోంచి స్టార్టప్ కంపెనీలు పెట్టుకుని వేరే వెళ్ళిపోవడము, విదేశాలకు వెళ్ళిపోవడము, లేదా మీరున్న స్థానంలో ఉన్న వాళ్ళు ఆ మంచి ప్రమోషన్స్ తీసుకోవడము, ప్యాకేజీ పెరగడము, ఇలా అందరికీ మంచి లాభాలు మంచి ప్రయోజనాలు కలిగే సమయము ఈ IT రంగంలో ఉన్న వాళ్ళకి. ఏ ఒక్కరూ కూడా ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. చిత్ర పరిశ్రమలో ఉన్న వాళ్ళకి పెద్ద పెద్ద అవకాశాలు వస్తాయి. అందులోనూ నిర్మాతలకు, డైరెక్టర్లకు, ఆ సాంకేతిక నిపుణులకు, తర్వాత ఆర్ట్ డైరెక్టర్లకు, నటీనటులకు, తర్వాత కాస్ట్యూమ్స్ డిజైన్ చేసే వాళ్ళకి మంచి అవకాశాలు వచ్చే స్థితి కనపడుతోంది. ఆ ప్రయత్నాలు చేసుకోండి. మిగతా రంగంలో ఉన్న వాళ్ళకి మిశ్రమ ఫలితాలు మాత్రమే గోచరిస్తున్నాయి. పెద్దగా చెప్పుకోదగినట్టుగా ఏమీ లేదు. అయితే ఆరోగ్యం చూసినట్టయితే మానసిక ఆరోగ్యం మీద తప్పనిసరిగా దృష్టి పెట్టండి. ఆహారం మీద, మీ యొక్క అలవాట్ల మీద కూడా తప్పనిసరిగా దృష్టి పెట్టండి. దాని ఆరోగ్యం సంబంధించినటువంటి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. కుటుంబ పరంగా చూసినట్టయితే సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. శుభవార్తలు వింటారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలంటే వెంటనే తీసేసుకోండి. ఈ సమయం చాలా చక్కని సమయము. దీంతో పాటుగా వివాహాలు ఆలస్యం అవుతాయి అనుకున్నా, లేదా వివాహం కోసం ప్రయత్నం చేద్దామని అనుకున్నా, లేదా సంతానం కోసం ప్రయత్నం చేద్దామనుకున్నా, ఆ లేదు ద్వితీయ వివాహాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకు కూడా ఈ సమయం చాలా చక్కని సమయము. మీరు ఆ వృధా చేసుకోకండి. దీంతో పాటు ఇందులో ఉన్న వాళ్ళు కోర్టు వ్యవహారాల్లో ఏమైనా చిక్కుకుని గత కొన్ని సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ సమయంలో మీ వైపు తీర్పు రావడము, స్థిరచరాస్తులను ఆ దక్కించుకోవడంతో పాటుగా కొంతమందికి ఆ ఆస్తులు నష్టపోయే అవకాశం కనబడుతోంది. అది ఒక తెలివి తక్కువతనం వల్ల కావచ్చు, మీడియేటర్స్ నమ్మి కూడా కావచ్చు, మీ ఆస్తులను నష్టపోయే పరిస్థితి గోచరిస్తోంది. ఇక నుంచైనా జాగ్రత్తలు తీసుకోండి. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మీ మీద అపోహలతో పాటు అపకీర్తితో పాటు అపనిందలు కూడా పొందే అవకాశం ఉంది. అది ఎక్కడా లోపము అనేది మీరు యోచన చేసుకోండి. కొత్తగా ఈ రంగంలోకి వద్దామని అనుకున్న వాళ్ళు కాస్త నెమ్మదించి సమయం తీసుకుని అప్పుడు మీరు వచ్చినట్టయితే కనుక ఎటువంటి అరమరికలు లేకుండా, ఎటువంటి బాధబందీ లేకుండా, ఇబ్బందులు లేకుండా హ్యాపీగా అంటే మీ యొక్క రాజకీయ రంగ ప్రవేశము శుభంగా జరిగే అవకాశము కనబడుతోంది. అయితే పరిహారాలు మహావిష్ణువు యొక్క పూజ చేయండి, ఆలయ దర్శనం చేసుకోండి. దీంతో పాటు విష్ణు సహస్రనామ పారాయణ ఒకసారి వినండి. నోటికొచ్చిన వాళ్ళు చేసుకున్నట్టయితే విశేషమైన ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది. ఎందుకు విష్ణు సహస్రనామ పారాయణ చెప్తున్నాను అంటే కనుక విష్ణు సహస్రనామ పారాయణలో గ్రహ దోషాలు పోయే అవకాశము, సంతానం కలిగే అవకాశము, ఆరోగ్యాన్ని పొందే అవకాశము ఒక్క విష్ణు సహస్రనామ పారాయణలోనే ఉంది. అది మీరు తప్పనిసరిగా చేసుకోండి. నమస్తే. సంక్షిప్తంగా ఈ నెల మొత్తం విశ్లేషణ చూసినట్టయితే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోందంటే, విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు, ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలతో పాటు ప్రమోషన్స్ లభించే అవకాశము, వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి అంటే వ్యాపార వాణిజ్య పారిశ్రామిక రంగాల వాళ్ళకి వృద్ధి, లాభాలు, విస్తరణలు కనబడుతున్నాయి. వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ దిగుబడి మాత్రం విశేషంగా ఉంటుంది. లాభాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. IT రంగంలో ఉన్న వారికి కొత్త అవకాశాల కోసం మీరు తప్పనిసరిగా వేచి చూడవలసిన పరిస్థితి. చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి ఆ కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. మీ పారితోషికం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అయితే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రము కొంతమందికి మంచి ఫలితాలు అంటే మంచి అవకాశాలు, కొత్త కొత్త అవకాశాలు రావడము, పదోన్నతులు రావడము కనబడుతోంది. కొంతమందికి మాత్రము ఆ అంటే కొంచెం అనుకూలతలు కనిపించట్లేదు. కాబట్టి నేను ముందు చెప్పినట్టుగా మీకు ఏ రకమైన బాధలు అంటే ఈ రంగాలన్నిల్లో ఉన్న వాళ్ళు, విద్యార్థులు, వ్యవసాయదారులు అందరికీ కూడా ఇవి గోచార రీత్యా పంచాంగం రీత్యా చెప్పదగినవి. కాబట్టి మీ మీ వ్యక్తిగత జాతకంలో ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఫలితాలు ఇస్తున్నాయి అనే అంశాన్ని మీరు కూలంకషంగా తెలుసుకోవాలి అంటే కనుక మీరు వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అప్పుడు పరిశీలన చేయించుకోండి. లేదు మాకు డేట్ ఆఫ్ బర్త్లు, ప్లేస్ ఆఫ్ బర్త్లు ఇలాంటివి ఏవి తెలియవు, మాకు ఏమీ రా రాసి పెట్టలేదు అని అనుకున్న వాళ్ళు ఆ అందరికీ సంబంధించినటువంటి పరిహారాలు నేను ముందులో చెప్పాను. అంటే ప్రతి ఒక్క రాశికి ముందులో చెప్పాను కాబట్టి మీకు ఏ గ్రహము ప్రతికూలతగా ఉందో ఆ గ్రహాలను నోట్ చేసుకుని స్కిప్ చేస్తే మీకు ఏదీ తెలియదు. కాబట్టి మొదలు నుంచి చివరి వరకు ఒకటికి రెండు సార్లు చూస్తేనే, ఇంత నిదానంగా చెప్తున్నాను కాబట్టి ఒకటికి రెండు సార్లు చూస్తేనే మీకు ఆ అర్థమవుతుంది. రాసి పెట్టుకోండి. ఆ దానికి తగిన మాకు ఏమీ తెలియదు అని అనుకున్న వాళ్ళు ఈ పరిహారాలు చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయన్నమాట. ఆ ఎడిటర్స్, ఇది ఇంట్రొడక్షన్ టూ అనమాట. ఇక్కడికి కట్ చేసుకుని దీన్ని చివరగాను అంటే రాశికి చివర, ఇంట్రొడక్షన్ వన్ రాశికి మొదల్లోను వేసుకోండి. నమస్తే.